జియో నెట్వర్క్లో 100 రూపాయల రీఛార్జ్ ప్లాన్ వచ్చేసిందండి. 90 రోజుల పాటు ఫుల్ పండగే అంటున్నారు కస్టమర్లు. అవి ఏంటి 90 రోజులు ఫుల్ పండగ ఏంటి, ఆ అప్డేట్ ఏంటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. జియో హాట్స్టార్లో కంటెంట్ చూసే వీక్షకులకు మరియు ఐపీఎల్ అభిమానుల కోసం రిలయన్స్ జియో చాలా తక్కువ ధరకు సబ్స్క్రిప్షన్ ప్లాన్ను తీసుకొచ్చిందండి. మీరు 100 రూపాయల ప్లాన్తో రీఛార్జ్ చేసుకుంటే మీరు 5 GB high speed డేటాతో పాటు 90 రోజుల పాటు jio hotstar కంటెంట్ను కూడా చూడవచ్చు అని చెప్తున్నారు. క్రికెట్ ప్రియులు మరియు ఐపీఎల్ అభిమానులకు చౌకైన మరియు ఉత్తమమైన ప్లాన్ లేదు. అయితే ఈ రీఛార్జ్ ప్లాన్ jio hotstar సబ్స్క్రిప్షన్తో పాటు 5 GB high speed డేటాను మాత్రమే అందిస్తుంది. ఈ 100 రూపాయల రీఛార్జ్ ప్లాన్లో వాయిస్ కాల్స్ మరియు ఎస్ఎంఎస్ సేవలు చేర్చబడలేదండి. ఈ రీఛార్జ్ ప్లాన్ యొక్క ప్రయోజనం ఏంటంటే, ఈ ప్లాన్ మీరు ఒకసారి స్మార్ట్ ఫోన్లు మరియు స్మార్ట్ టీవీలలో 1008 పిక్సెల్ రిజల్యూషన్ లో jio hotstar content ను చూడడానికి అనుమతినిస్తుందని చెప్తున్నారు. ఈ jio hotstar సబ్స్క్రిప్షన్ ప్లాన్ తో పాటు డేటా ఐపీఎల్ 2025 క్రికెట్ మ్యాచ్లతో పాటు అన్ని హాట్స్టార్ కంటెంట్లను అధిక నాణ్యతతో చూడవచ్చు. జియో రెండు డేటా ప్లాన్లు చెల్లుబాటులో మార్పులు చేసినట్లుగా తెలుస్తా ఉంది. 69 రూపాయలు మరియు 139 రూపాయలు డేటా యాడ్ ఆన్ ప్లాన్ చెల్లుబాటులో ఇప్పటి వరకు మా ప్రస్తుత ప్లాన్లు చెల్లుబాటులో ఉన్నంత వరకు ఉండేది, కానీ ఇకపై అలా కాదు. 69 రూపాయలు ప్లాన్ చెల్లుబాటుకు 69 రూపాయల ప్లాన్ చెల్లుబాటుకు సంబంధం లేదు. మీరు 69 రూపాయలు డేటా ప్యాక్ను రీఛార్జ్ చేస్తే చెల్లుబాటు కేవలం 7 రోజులు మాత్రమే. మీరు 6 GB high speed డేటాను పొందవచ్చు అని చెప్తున్నారు. మీరు 139 రూపాయలు ప్లాన్ రీఛార్జ్ చేస్తే కనుక 12 GB data లభిస్తుంది. ఈ ప్లాన్ యొక్క చెల్లుబాటు కూడా 7 రోజులు మాత్రమేనట. ఈ రెండు డేటా ప్యాకులు మాత్రమేనండి. వాయిస్ కాల్స్ లేదా ఎస్ఎంఎస్ ప్రయోజనాలు రెండు ఇవ్వబడవు. ఇంతలో ప్రస్తుత డిస్నీ ప్లస్ హాట్స్టార్ను జియో హాట్స్టార్గా పేరు మార్చనున్నారు. jio hotstar సబ్స్క్రిప్షన్ ప్లాన్లు ఈ కింది విధంగా ఉన్నాయి. ఇప్పుడు మనం ఆ విషయాలు తెలుసుకుందాం. Jio hotstar mobile subscription plan వివరాలు వచ్చేసి 3 నెలలకు 149 రూపాయలు, ఒక సంవత్సరానికి వచ్చేసి 499 రూపాయలుగా ఉందండి. ఒక మొబైల్ పరికరానికి మాత్రమే, మొబైల్ మాత్రమే ప్రకటనలతో కలిపి HD 720 పిక్సెల్కి మాత్రమే అనుమతిస్తుంది. ఇక jio hotstar సూపర్ ప్లాన్ వివరాలకు వెళ్తే రెండు డివైజులకు మాత్రమే అనుమతించబడతాయి. అంటే టీవీ లేదా ల్యాప్టాప్ లేదా మొబైల్, కేవలం రెండే రెండు డివైజులకు అనుమతించబడతాయి. 3 నెలల వరకు వచ్చేసి 229 రూపాయల ప్లాన్, ఒక సంవత్సరానికి అయితే 899 రూపాయలు ప్రకటనలతో కలిపండి. పూర్తి హెచ్డి రిజల్యూషన్ నాణ్యత 1080 పిక్సెల్ డాల్ఫిన్ అట్మాస్తో కలిపి వస్తుందని చెప్తున్నారు. ఇక jio hotstar ప్రీమియం ప్లాన్ వివరాలకు వెళ్తే 3 నెలలకు కలిపి 499 రూపాయలు రీఛార్జ్ చేసుకోవాలి. ఒక సంవత్సరానికి అయితే 1499 రూపాయలుగా ఉంది. అయితే ఇవి 4 డివైజులకి అనుమతించబడతాయి: టీవీ, ల్యాప్టాప్, మొబైల్ మరియు ఇంకేదైనా. ప్రత్యక్ష ప్రసారాలు తప్ప అన్ని కంటెంట్కు ప్రకటనలు అయితే ఉండవండి. ఒక్క ప్రకటన లేకుండా కంటెంట్ను వీక్షించవచ్చు అంటున్నారు. ఈ యొక్క సబ్స్క్రిప్షన్తో కంటెంట్ 4K 2160p plus Dolphin vision నాణ్యతతో ఆస్వాదించవచ్చు అని చెప్తున్నారు.